హలో ఫ్రెండ్స్, Euler motor తన మొదటి ఎలక్ట్రిక్ ప్యాసింజర్ ఆటో రిక్షా హై సిటీని లాంచ్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళు రెండు వేరియంట్ ని ఆఫర్ చేస్తున్నారు. ఈ రెండిట్లో కూడా బేసిక్ స్పెసిఫికేషన్, పర్ఫార్మెన్స్ సేమ్ ఉండబోతుంది. కాకపోతే రేంజ్ లో మాత్రం కొంచెం డిఫరెన్స్ చూడవచ్చు. ఇక పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే ఈ ఎలక్ట్రిక్ ఆటో రిక్షాని మనము 60 కిలోమీటర్ స్పీడ్ తో నడిపించవచ్చు. మరియు ఈ స్పీడ్ ని కంట్రోల్ చేయడానికి ఇందులో రేంజ్ మోడ్, థండర్ మోడ్ లభిస్తుంది. అయితే రేంజ్ మోడ్ లో మనం 45 kilometer per hour top speed తో నడిపించవచ్చు. ఇది కాకుండా ఇందులో పిఎంఎస్ మోటార్ ఇవ్వడం జరిగింది. దీనితో 11.7 కిలోవాట్ పీక్ పవర్ లభిస్తుంది మరియు 72 NM torque లభిస్తుంది. ఈ మోటార్ పర్ఫార్మెన్స్ కాకుండా రేంజ్ చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ లో మనకు 200 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. మరి ఈ రేంజ్ ఇవ్వడానికి ఇందులో 58 voltage lithium ion battery ఇస్తున్నారు. ఈ బ్యాటరీని చేసీలో ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ మరియు IP67 rated తో ఈ బ్యాటరీ మనకు లభిస్తుంది. ఒకవేళ కెపాసిటీ చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ లో 11.5 kilowatt hour battery capacity వస్తుంది. అయితే ఈ బ్యాటరీ చార్జ్ చేయడానికి మనకు two types of charger options లభిస్తాయి. ఇందులో ఒకటి వచ్చేసి ఆన్ బోర్డ్ చార్జర్, మనం ఇంట్లో పెట్టి చార్జ్ చేయొచ్చు. దీనిని ఇంట్లో పెట్టి చార్జ్ చేసినట్లయితే 4 నుంచి 5 గంటల్లో ఫుల్ చార్జ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. కాబట్టి మనకు 15 మినిట్ ఛార్జింగ్ పెట్టుకున్నట్లయితే 50 కిలోమీటర్ రేంజ్ ఈ రెండు ఎలక్ట్రిక్ ఆటో రిక్షాలో మనకు లభిస్తుంది. ఇది కాకుండా కంపెనీ నుంచి 5 ఇయర్స్ లేదా 1,25,000 కిలోమీటర్ పైన వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే వీటితో పాటు మిగతా డీటెయిల్స్ చూడడానికి లింక్ పైన క్లిక్ చేసి ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. మరియు ఇటువంటి డైలీ ఈవీ షార్ట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.